దాదాపుగా ఎగ్జిట్ పోల్స్ ఉన్నదాన్నే మనకు అద్దంలో చూపిస్తాయని రాజకీయ పండితులు అనంగా వింటుంటాం. అయితే ఇప్పుడు ఏపీలో టీడీపీ కూటమి పుంజుకునే అవకాశం కనిపిస్తుందటనుర్రో. గత ఎన్నికల్లో ఇరవై మూడు స్థానాలకు పరిమితమైన టీడీపీ ఇప్పుడు అరవై ఐదు స్థానాలలో విజయడంక మోగిచ్చే కోపు కొడుతుందటనుర్రో. ఇక ఎన్నికలకు మూడు మాసాల ముందు వచ్చి కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టిన షర్మిల కాంగ్రెస్ను ఉరుకుల పెట్టిస్తుందని అందరూ అనుకున్నారు. కనీసము ఐదు నుంచి పది స్థానాల్లో విజయం దక్కేలా చేస్తుందని అనుకున్నారు. ఎందుకంటే సొంత అన్ననే టార్గెట్ చేస్తూ వివేక హత్య వరకు షర్మిల ఒక రేంజ్లో నోరు వారేసుకుందట. కానీ తాజాగా వచ్చిన ఎగ్జిట్ పోల్స్ ఫలితాల్లో ఆమెనే గెలిచే అవకాశం లేదని తేలిపోయేసరికి ఇక రేపు రేపు షర్మిల తట్టబుట్ట సర్దుకోవడమేనా అనే ప్రశ్నలు తెర మీదకి వస్తున్నాయట నుల్లా. ఏమో ఇటు అన్న దూరమాయే అటు సీట్లు రాకపాయనని షర్మిల కంటికి పుట్టడేడుస్తుందట నుల్లా. నీ అన్యాయం పాడువాడా, ఆశ పాడైపోను దురాశ అయిపోయాగారా.